లార్డ్. ఆది కాండము 33వ అధ్యాయము 20 వచనాన్ని చూసుకుందాం. అక్కడ ఒక బలిపీఠమును కట్టించి దానికి ఎల్ ఎలోహి ఇజ్రాయేలు అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి అన్న అయిన ఏశావు ద్వారా ఒక హాని ఉంటుందేమో నా భయపడిన యాకోబుకు దేవుడు సమాధానం ఏర్పరిచినాడు. మరి అన్నదమ్ములు కలిసి మెలిసి ఉన్నారు. వారిద్దరు కూడా సమాధాన పడినారు. శత్రువును దేవుడు మిత్రునిగా మార్చినాడు. మరి ఇలాంటి సందర్భంలో యాకోబు మరి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఒక బలిపీఠంను కట్టించినాడు. దానికి ఎల్ ఎలోహి ఇజ్రాయేలు అని పేరు పెట్టినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే ఇజ్రాయేలు దేవుడే దేవుడు అని ఒక మాటకు అర్థం వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మటుకు యాకోబుగా ఉన్న పేరు ఇప్పుడు ఇజ్రాయేలుగా మారింది. యాకోబు పేరు వెళ్ళిపోయింది, మోసగాడు వెళ్ళిపోయినాడు. ఇప్పుడు రాజకుమారుడు వచ్చినాడు. ఇజ్రాయేలు అనగా రాజకుమారుడు. దేవునికి స్తోత్రం. దేవునితో పోరాడు వ్యక్తి కదండి. పోరాడి గెలిచినాడు. ఎలా పోరాడినాడు? ప్రార్థనలో పోరాడినాడు. అన్న వల్ల ఇబ్బంది వస్తుందేమో, అన్న నన్ను చంపేస్తాడేమో అని ఎంతో భయపడ్డాడు. కానీ అన్న సమాధాన పడినాడు. లాబాను నుంచి దేవుడు తప్పించినాడు. లాబాను ద్వారా ఎలాంటి హాని కలగకుండా దేవుడు కాపాడినాడు. తన భార్యలను కాపాడినాడు దేవుడు, తన పిల్లలను కాపాడినాడు. జీవితంలో సమాధానం ఏర్పరిచినాడు, అభివృద్ధిని అనుగ్రహించినాడు, మంచి ఆస్తులు ఇచ్చినాడు. ప్రయాణంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడు సమాధానం ఏర్పరిచినందుకు యాకోబు ఒక బలిపీఠము కట్టినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న నీవు దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి బలిపీఠం కట్టినావా? దేవుని మందిరానికి నీవు వెళ్ళిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినావా? దేవుని వాక్యాన్ని వింటున్నాం. ఈ వాక్యం ద్వారా దీవింపబడ్డప్పుడు నీ యొక్క కానుకలు, దేవుడు నీకు ఇచ్చిన ఐశ్వర్యంలో కొంత భాగాన్ని దేవుని సేవకు ఎప్పుడన్నా ఇచ్చినావా? అలాంటి బలిపీఠములు నీవు కట్టే వ్యక్తిగా ఉండాలి కదండి. పరిచర్య అంటే ఎన్నో అవసరతలు ఉంటాయి కదండి. అవసరతల నిమిత్తము నీవు దేవుని సేవకు సహకరించే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కృతజ్ఞత వల్ల హృదయాన్ని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. బైబిల్లో మరి నీ దశంభాగములను కానుకలను దేవుని మందిరానికి ఇవ్వాలి, దేవుని సేవకి ఇవ్వాలి అన్న వాగ్దానం, ఒక వచనాన్ని కూడా మనం మలాఖీ గ్రంథంలో చూస్తా ఉన్నాం. దేవుడు నీకు చేసిన మేలంతటిని బట్టి ఒక ఉద్యోగం ఇచ్చినాడు బ్రదర్, ఫ్యామిలీని బ్లెస్ చేసినాడు, కుటుంబాన్ని దీవించినాడు. నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుమని సామెతల గ్రంథంలో ఉన్నట్లు దేవుడు నీకు ఇచ్చిన ఐశ్వర్యంలో దేవుని సేవకు సహకరించండి కదండి. మాకు కూడా ఒక మంచి మందిరం కావాలి కదండి. రెంట్ దాంట్లో మందిరం నడిపిస్తా ఉన్నాం. సేవలో ఎన్నో అవసరతలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు కదండి. ఇప్పుడు సంపూర్ణంగా సేవ చేయబట్టి 4 years అవుతుంది కదండి. ఈ సేవకు మీరు కూడా సహకరించండి యాకోబులాగా ఒక బలిపీఠం కట్టండి. యాకోబులాగా మీరు కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. దేవుని సేవకు ఆధ్యాత్మికంగా మీరు ఇందులో బలపడుతున్నప్పుడు, ఈ వాక్యాన్ని విని బలం పొందుతున్నప్పుడు, భౌతికంగా దేవుడు మీకు ఇచ్చిన ఐశ్వర్యంలో కొంత భాగాన్ని దేవుని సేవకి ఇవ్వండి. మినిమం ఒక 10% లేదా అంతకంటే ఎక్కువ ఇచ్చి దేవుని ఘనపరచండి. దేవుడు మీ జీవితంలో ఇంకా బలమైన కార్యాలు జరిగిస్తాడు. ఆమెన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీవు చేసిన మేళ్లకు మేమేమి ఇచ్చి రుణం తీర్చుకోలేం. మాకున్న దాంట్లో కొద్దిగా నీకు ఇస్తా ఉన్నాము. మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి. అలాంటి మంచి హృదయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. బలిపీఠములు కట్టాలి. మాకిచ్చిన ఐశ్వర్యంలో దేవుని సేవకు మా ధనాన్ని వాడాలి. అలాంటి ఆలోచన దృక్పథం కలిగి జీవించిన వారికి బహు సమృద్ధి ఇంకా అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.